No ಊಟ, no nothing.
నిద్ర no. ఏంట్రా ఈ అమ్మాయి?
ఏంట్రా అమ్మాయి ఇంత డార్క్ మేకప్ వేసినా ఇంత అందంగా ఉంది.
ఏంటి నువ్వు అమ్మా అల్లు అర్జున్కి పోటీయా? ఏంటి అల్లు అర్జున్కి పోటీయా?
లేదు సార్, లేదండి, వాత్సల్యం. అలాంటి అమ్మాయిని కదా ఎంచుకోవాలి. ఇంత డార్క్ మేకప్ వేసినా డల్ మేకప్ వేసినా ఈ సినిమాలో అందంగా కనిపించాలి. ఆ విషయంలో డెఫినెట్గా తను ఎంత డల్ చేసినా కానీ she very cute on the screen.
మీ ఆవిడ కవిత నంబర్ నా దగ్గర ఉంది, పంపించనా ఈ cutting? So next question, రష్మికకి ఇష్టమైన ఫుడ్ ఏంటి?
Sir, చాక్లెట్.
అదేంటి సార్ ఇది అంత ఉప్పు అందించుకుంటున్నారు, ఈడమో ఇలా అంటుంది.
No, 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 no. My answer.
స్వీట్స్.